ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరము వటసావిత్రి వ్రతం ఎప్పుడు వచ్చింది, ఈరోజు మర్రి చెట్టును ఎందుకు పూజించాలి అన్న విషయాలను తెలుసుకుందాము. హిందూ మతంలో వివాహిత స్త్రీలు తమ సౌభాగ్యం కలకాలము క్షేమంగా ఉండాలని, భర్తకు దీర్ఘాయువు ఇవ్వమని కోరుతూ అనేక ఉపవాసాలు పాటిస్తారు. వాటిలో ముఖ్యమైనది వటసావిత్రి వ్రతము. జూన్ 6వ తేదీ గురువారము 2024 సంవత్సరము వటసావిత్రి వ్రతము వచ్చినది. ఈరోజు మర్రి చెట్టును ఎందుకు పూజిస్తాం తెలుసుకుందాము. వటసావిత్రి వ్రతం రోజు అందరూ వట వృక్షాన్ని పూజిస్తారు. తప్పనిసరిగా మర్రి చెట్టును పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత పూజ చేసేందుకు మహిళలు మర్రి చెట్టు దగ్గరకు వెళ్తారు. రెండు బుట్టలు తీసుకొని ఒక దాంట్లో బ్రహ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించి రెండో బుట్టలో సత్యవంతుడు, సావిత్రి విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. ఈ రెండు బుట్టలను మర్రి చెట్టు కింద ఉంచుతారు. మొదట బ్రహ్మను పూజించిన తర్వాత సత్యవంతులు, సావిత్రిని పూజిస్తారు. తర్వాత మర్రి చెట్టుకు నీళ్లు పోస్తారు. నీళ్లు, రోలి, శనగలు, బెల్లం, ధూపదీపంతో మర్రి చెట్టును పూజించాలి. నైవేద్యం సమర్పించిన తర్వాత చెట్టు చుట్టూ దారాన్ని 3 సార్లు చుడుతూ ప్రదక్షిణ చేయాలి. తర్వాత మర్రి చెట్టు ఆకులతో ఏర్పాటు చేసిన దండ ధరించి వటసావిత్రి వ్రతం కథ వినాలి. ఈ చెట్టును పూజించడం వెనుక ఉన్న కారణం ఏంటంటే, మర్రి చెట్టు కింద ఉన్నప్పుడే సత్యవంతుడి ప్రాణాలను సావిత్రి యమధర్మరాజు దగ్గర నుంచి తిరిగి తెచ్చుకుంది. వీరిద్దరూ ఈ చెట్టు కింద ఉంటారని చెబుతారు. మర్రి చెట్టు ప్రాముఖ్యత తెలుసుకుందాము. రావి చెట్టు మాదిరిగానే మర్రి చెట్టు కూడా ప్రత్యేక ప్రాముఖ్యతలున్నాయి. పురాణాల ప్రకారము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ వటవృక్షంలో నివసిస్తారు. అందుకే మర్రి చెట్టు కింద పూజలు చేస్తూ ఉపవాస గాథ వింటే కోరిన కోరికలు నెరవేరుతాయి, దీర్ఘాయుషు లభిస్తుంది. అందుకే ఈ చెట్టును అక్షయావత్గా పిలుస్తారు. మర్రి చెట్టును పూజించడం వల్ల దీర్ఘాయుషు, సుఖ సంతోషాలు, సౌభాగ్యం లభిస్తాయి. అన్ని రకాల కలహాలు, బాధలు తొలగిపోతాయి. మర్రి చెట్టు వేళ్ళకి పచ్చిపాలు పోసిన తర్వాత నీటిని సమర్పించి 7 సార్లు దారాన్ని చుడుతూ ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయడం వల్ల కుటుంబంపై వచ్చే కంటికి కనిపించని అడ్డంకులు తొలగిపోయి ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. వటసావిత్రి వ్రతం కథ తెలుసుకుందాము. సావిత్రి అశ్వపతి ఏకైక సంతానం. ధూమసేనుడి కుమారుడు సత్యవంతుడు.
అతడి ఆయుష్ ఎక్కువ రోజులు లేదని తెలిసినప్పటికీ సత్యవంతుని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. రాజభవనంలో అన్ని సుఖాలు వైభవాన్ని అనుభవించిన సావిత్రి వివాహం జరిగిన తర్వాత అడవిలో భర్తతో కలిసి నివసిస్తుంది. మర్రి చెట్టు కింద సావిత్రి దంపతులు కూర్చున్న సమయంలో ఒకనాడు యమధర్మరాజు అతడి ప్రాణాలు తీసుకుపోవడానికి వస్తాడు. తన భర్త ప్రాణాలు తీసుకెళ్లవద్దని సావిత్రి వేడుకుంటుంది. కానీ ధర్మరాజు ఒప్పుకోడు. అప్పుడు సావిత్రి యముడిని విడిచిపెట్టకుండా అనుసరించడం ప్రారంభిస్తుంది. ఎన్నిసార్లు నిరాకరించినా ఆమె ఒప్పుకోకపోవడంతో సావిత్రి ధైర్య సాహసాలకు, త్యాగానికి మెచ్చుకొని 3 వరాలు కోరుకోమని చెప్తాడు. సావిత్రి సత్యవంతుడి తల్లిదండ్రులకు కళ్ళు ఇమ్మని కోరుకుంటుంది. తర్వాత శత్రువుల చేతిలో ఉన్న తమ రాజ్యాన్ని ఇవ్వమని కోరుకుంటుంది. మూడో కోరికగా తనకు 100 మంది కుమారులు ఇవ్వాలని అడుగుతుంది. సావిత్రి పతిభక్తికి మెచ్చుకున్న యమధర్మరాజు ఆమె భర్త ప్రాణాలు తిరిగి ఇస్తాడు.